శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఇరవై నాలుగవ శ్లోకం. ఎత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయసం తద్రాజసముదాహృతం. దీని యొక్క భావము, కానీ కోరికలను పూరించుకొనవలనని భావించువానిచే అహంకార భావనతోడను అధిక ప్రయాసతోడను చేయబడు కర్మ రజోగుణమునకు సంబంధించినదని చెప్పబడును. ఇరవై ఐదవ శ్లోకం. అనుబంధం క్షయం హింసామనపేక్ష చ పౌరుషం మోహాధారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. దీని యొక్క భావము, శాస్త్ర నిర్దేశములను నిరసించి భవిష్యద్బంధమును గాని పరహింసను గాని పరదుఃఖమును గాని లెక్క చెయ్యక భ్రాంతి అందు ఒనర్చబడు కర్మము తమో గుణమునకు సంబంధించినదని చెప్పబడును. మానవుడు తాను చేయు కర్మల వివరమును ప్రభుత్వమునకు గాని యమదూతలనబడు దేవాది దేవుని ప్రతినిధులకు గాని జవాబు చెప్పుకోవలసి వచ్చును. బాధ్యతారహితముగా చేయబడు కర్మ సర్వదా శాస్త్రాదేశములైన ధర్మ సిద్ధాంతములకు విరుద్ధముగా నుండును. కనుక వినాశకరములుగా పరిగణింతురు. అట్టి బాధ్యతారహితమైన కర్మలు సదాహింసతో కూడి ఇతర జీవులకు హానినే కలిగించును. స్వానుభవముపై ఆధారపడి అట్టి బాధ్యతారహితమైన కర్మ చేయబడును. మరియు అవి అన్నియును భ్రాంతితో కూడియున్నట్టువే. భ్రాంతిపూరితమైన ఇట్టి కర్మ తమోగుణమునకు సంబంధించినదిగా చెప్పబడును. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకం. ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యా సిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. దీని యొక్క భావము, భౌతిక ప్రకృతి గుణములతో సంబంధం లేకుండా అహంకారం లేకుండా జయాపజయములందు మార్పులేని వాడై దృఢ నిశ్చయముతోడను ఉత్సాహంతోడను స్వధర్మమును నిర్వర్తించు కర్త సాత్వికుడని చెప్పబడును. కృష్ణ చైతన్యవంతుడు ఎల్లప్పుడూ భౌతిక ప్రకృతి త్రిగుణములకు అతీతుడైయుండును. అంతేకాకుండా అతడు అహంకారము మరియు గర్వములకు కూడా అతీతుడైయుండును. కనుక తన కొసగబడిన కర్మకు సంబంధించిన ఫలములను అతడు ఆశింపడు. అయినను అట్టి కర్మ పూర్తి అగునంత వరకు అతడు ఎల్లప్పుడూ ఉత్సాహవంతుడైయుండును. అట్టి కార్యసాధనలో కలుగు క్లేశములను లెక్కపెట్టక ఎల్లప్పుడూ ఉత్సాహంతో కూడియుండును. జయాపజయములను పట్టించుకొనక అతడు సుఖదుఖములందు సమచిత్తమును కలిగియుండును. అట్టి కర్త సత్వగుణమునందు స్థితుడైయుండును అని భావము. ఇప్పుడు ఇరవై ఏడవ శ్లోకం. రాగీ కర్మ ఫల ప్రేప్సుల్ బుద్ధో హింసాత్మకో శుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః.
దీని యొక్క భావము, కర్మఫలములను అనుభవింపకోరుచు కర్మ మరియు కర్మఫలముల ఎడ ఆసక్తుడై ఉండువాడును, లోభియును, అసూయాపరుడును, శుచిరహితుడును, సుఖదుఖములచే చలించువాడునగు కర్త రజోగుణముతో కూడినవాడుగా చెప్పబడును. భౌతికత్వము లేదా భార్యాపుత్రులు మరియు గృహముల యందు గల అధిక ఆసక్తి కారణముగా మానవుడు ఏదేని ఒక కర్మ లేదా కర్మఫలముల యందు మిక్కిలి ఆసక్తి కలవాడై ఉండును. అట్టివాడు జీవితోద్ధరణమునకు సంబంధించిన కోరికను ఏమాత్రము కలిగియుండడు. ఈ జగత్తును సాధ్యమైనంత వరకు భౌతికముగా సుఖవంతం చేసుకొనుటయే అతని లక్ష్యము. సాధారణముగా లోభి అయ్యుండు అతడు తనకు లభించినది శాశ్వతమనియు ఎన్నడూను నశింపదనియు భావించును. అట్టివాడు ఇతరుల పట్ల అసూయాపరుడై అసూయాపరుడైయుండును. ఇంద్రియ తృప్తికై ఎట్టి దోషము కార్యమునైనను చేయుటకు సిద్ధపడియుండును. తత్కారణముగా అతడు అపరిశుద్ధుడై తన సంపాదన పవిత్రమా లేక అపవిత్రమా అనడి విషయమును కూడా లెక్క చెయ్యడు. తన కార్యము విజయవంతమైనచో అధిక సంతోషమును, విఫలమైనచో మిక్కిలి చింతించును. రజోగుణముతో కూడిన కర్త ఇట్లుండును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.